రాజుగారు రండి, మీరు లేక బాబ్జీ గారితో మేము పడలేకపోతున్నాం, మీరు ఉంటే కొద్దిగా కంట్రోల్ చేస్తారా?
మూర్తిరాజు గారు రండి, మీరు అలాగే అయిపోతే ఎలాగా? రండి, గ్రౌండ్లో అందరూ కలిసి ఆడుకుంటాం కదా, రండి.
ఏ మూర్తిరాజు, నా దగ్గర స్క్రీన్ కార్డు ఉంది, మొహం అంతా కవర్ అయిపోద్ది, రా వచ్చేయి.
తగలకుండా చూసుకుంటాం రా అన్నా.
మూర్తిరాజు గారు, మీరు రావాలండి గ్రౌండ్కి. మీ ఖతర్నాక్ సర్వీసులు, మీ బాంబులు లాంటి స్మాషెస్ చూసి చాలా కాలం అయింది, అందరూ కావాలనుకుంటున్నారు, త్వరగా రండి.
మూర్తిరాజు గారు
అవి అనుకోకుండా జరిగాయి సార్. అవి మనసులో పెట్టుకుని అనుకో సార్. మనం స్పోర్ట్స్ మ్యాన్ సార్, అది మనసులో పెట్టుకుని వేరే మనసులో పెట్టుకోకుండా మీరు వస్తే నలుగురితో మనం హాయిగా మాట్లాడుతూ చేస్తూ మళ్ళీ మనమంతా ఫ్రెండ్లీగా ఉండి గ్రౌండ్ సరదాగా మ్యాచ్లు ఆడుకొని టీ అది తాగి నవ్వుతూ వెళ్ళాలని అభిప్రాయం సార్. దయచేసి నమస్కారం సార్.
మూర్తిరాజు గారు, ఏదైనా తప్పు అయిపోయింది, దయచేసి గ్రౌండ్కి రండి బాబు.
ఇంతమంది మిస్ అవుతున్న ఆ మూర్తిరాజు గారు ఎవరో తెలుసా? జస్ట్ గ్రౌండ్కి రాలేదని ఒక మనిషిని ఇంతలా మిస్ అవుతున్నారా అంటే జనాల్లో ఆయన సంపాదించుకున్నటువంటి అభిమానం అలాంటిది అనమాట. ఈయనే బా ఏం కొట్టారండి, ఈయనే మన మూర్తిరాజు గారు. సార్ మళ్ళీ గ్రౌండ్కి రండి సార్, మీరు మళ్ళీ గ్రౌండ్కి రావాలి, మళ్ళీ మళ్ళీ ఇలాంటి బాల్స్ కొట్టాలి. బాల్స్ కొట్టిన తర్వాత మ్యాచ్ గెలిచిన తర్వాత బాబురే అని మీరు చేసుకునే సెలబ్రేషన్ మా అందరికీ చాలా స్పెషల్ అండి. ఆ సెలబ్రేషన్ లేకపోవడం వల్ల వర్షాకాలంలో కూడా మన బాల్ బ్యాడ్మింటన్ గ్రౌండ్ ఎండిపోతుంది సార్. మీరు మళ్ళీ గ్రౌండ్కి రండి సార్, ప్లీజ్ అండి. వాస్తవానికి మీతో పాటు మీ టీంలో ఆడడానికి అందరూ భయపడతారు, ఆ విషయం మీకు కూడా తెలుసు. అయినప్పటికీ అంతమంది మిమ్మల్ని ఎందుకు కోరుకుంటున్నారు? మీరు మ్యాచ్ ఆడుతున్నప్పుడు ఎంత సీరియస్గా ఆడతారో అంతే సీరియస్గా ప్రతి ఒక్కరు ఆడాలని మీరు కోరుకుంటారు కాబట్టి అంత సీరియస్గా ఆడడం వల్ల మ్యాచ్ మంచిగా జరగడం, ఇప్పటికీ మన కాకినాడలో మన బాల్ బ్యాడ్మింటన్ గ్రౌండ్ అంత సీరియస్గా మంచి మంచి మ్యాచెస్ ఒక్క రూపాయి కూడా పెట్టకుండా మ్యాచెస్ అంత సీరియస్గా జరగడానికి మెయిన్ రీజన్ మీరే సార్. మీరు మళ్ళీ రావాలి సార్. మళ్ళీ వచ్చి మళ్ళీ మీ టీంలో ఆడుతున్న ప్లేయర్ బాల్ పోగొట్టగానే అతన్ని ఏదో ఒక విధంగా ఏదో ఒకటి అనాలి. మళ్ళీ అతను బాల్ పోగొట్టాలంటే బాబోయ్ మళ్ళీ మీరేమైనా అంటారేమో అని చెప్పి మళ్ళీ అతను భయపడాలి. అసలు మీ చీటింగ్ సర్వీసులు, మీరు వెళ్ళిన తర్వాత ఆ చీటింగ్ సర్వీసులు వేసే వాళ్ళే వాళ్ళు లేరు సార్ గ్రౌండ్లో. రండి సార్, ఆ చీటింగ్ సర్వీసులు, మీ కోపం, చిరాకు అన్నీ మిస్ అవుతుంది సార్ గ్రౌండ్. అందరూ మిస్ అవుతున్నారు సార్. చూడండి ఎంతమంది పిలుస్తున్నారు మిమ్మల్ని. రండి సార్ రాజుగారు.
మూర్తేనా, నువ్వు లేక కోర్టు అదోలా ఉన్నదన్నా బాబు, త్వరగా రా.
మూర్తిరా గ్రౌండ్ రానా నా, నువ్వు లేక గ్రౌండ్ పాడైపోయిందన్నా, నువ్వు రా అన్నా.
మూర్తిరాజు గారు
ఎలా ఉన్నారు? మీరు లేక గ్రౌండ్ అసలు హుషారు ఉండట్లేదు సార్. మీరు ఎక్కడన్నా వచ్చి మాతో కలిసి ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎక్కడన్నా రండి సార్ మూర్తి రాజు గారు.
అన్నా మూర్తి త్వరగా రా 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 అన్నా, నీకోసం వెయిటింగ్లో ఉన్నాం మేము అందరం. త్వరగా వచ్చి త్వరగా వచ్చాయి.
మూర్తిరాజు గారు, ఏదైనా తప్పు అయిపోయింది, దయచేసి గ్రౌండ్కి రండి బాబు.